రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఏ అపాయము రాకుండా మమ్మను కాపాడే దేవుడవు తండ్రి, మీ రెక్కల చాటున మాకు ఆశ్రయమిచ్చే తండ్రివి దేవా. మేము మొరపెట్టిన దినమున మాకు ఉత్తరమిచ్చే గొప్ప దేవుడవు, మమ్మును మా పిల్లలను మా కుటుంబాన్ని ఆశీర్వదించే దేవుడవు. అయ్యా, మా ప్రార్థనలను త్రోసివేయని దేవుడవు, చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడవు, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించు దేవుడవు. ఇంత గొప్ప దేవుడవైన మీరు మాకు దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీ ప్రేమను మాపై చూపుతూ వచ్చారు దేవా, మీ గొప్ప కార్యాలు మా ఎడల జరిగిస్తూ వచ్చారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, అపాత్రులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా, దోషులమైన మమ్ములను మీరు కనికరించినారు దేవా, పాపంతో నిండుకొని ఉన్న మమ్ములను దృష్టించినారు దేవా. అయ్యా, ఒకప్పుడు మేమైతే దేవుడెవరో తెలియని జనముల మధ్య జీవిస్తూ భక్తిహీనులంగా, బలహీనులంగా, మీకు శత్రువులంగా, దూరస్తులంగా, పాపంతో శాపంతో నిండుకొని నిత్య నరకానికి, ఆరని అగ్నిగుండానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు కనికరించినారు దేవా, మమ్మును ప్రేమించినారు తండ్రి. అట్టి పాపం నుండి శాపం నుండి మమ్మును తప్పించినారు అయ్యా. మాకు బదులుగా మీరు శిక్షను భరించినారు. మాకు రావలసిన శాపాన్ని మీరు ఆ కలవశిలలో కొట్టివేశారు దేవా. దేవా, ఈ రీతిగా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను మీకు ఉపయోగకరమైన పాత్రలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించినారు దేవా. నీతిమంతుల గుంపులో మమ్మను చేర్చినారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. దయగలిగిన తండ్రి, ఈ రాత్రికాల సమయంలో నమ్మకంతో విశ్వాసంతో మీకు మొరపెడుతుండగా మా మొరలను, మా ప్రార్థన మనవులను, మా విజ్ఞాపనములను మీరు వినండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి తండ్రి. మాలో సంతోషం నింపమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాలమంతా మమ్మను మీ రెక్కల చాటున భద్రపరిచినారు, మాకు మంచి ఆరోగ్యం ఇచ్చారు, మాకు కావలసినవన్నీ సమకూర్చినారు, మా భారాలను చింతలను మీరు తీర్చినారు దేవా. మా ఉద్యోగాలలో వ్యాపారాల్లో సహాయం అందించారు దేవా. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. అయ్యా, ఈ రీతిగా దేవా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈనాడు ఎంతో మంది చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు అనే తేడా లేకుండా అనేక రోగాలతో బాధపడుతున్నారు ప్రవ్వా. ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు దేవా. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు అయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకంగా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది వైద్యం చేయించుకోలేని పేదరికంలో జీవిస్తున్నారు దేవా. అలాంటి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి తండ్రి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మీరే వారిని బాగు చేయమని, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బలహీనతలో ఉంటున్న బిడ్డలందరినీ బలపరచండి దేవా. కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ మీ యొద్దకు వచ్చి మీకు ప్రార్థిస్తుండగా వారి ఎడల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మేము ఏ స్థితిలోనైనా, ఏ విషయంలోనైనా విశ్వాసాన్ని కోల్పోకుండా, అపనమ్మకస్తులం అవ్వకుండా, అవిధేయులంగా ప్రవర్తించకుండా మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి దేవా. మాలో మీపై నమ్మకాన్ని పుట్టించండి. మా దేవుడు మాకు సహాయం చేస్తాడన్న నిరీక్షణను మాకు అనుగ్రహించండి. నిత్యము ప్రార్థనలో గడుపుతూ మీ యందు నిరీక్షణ కలిగి జీవించే ధన్యతను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అయ్యా ఎందరైతే ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి తండ్రి. అయ్యా, మీరే వారి చేతి కష్టాన్ని దీవించండి. అప్పుల సమస్యల నుంచి సంపూర్ణమైన విడుదలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి మొరలను మీరు వినండి దేవా. అయ్యా, వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చెయ్యుచుండగా నేను ఆలకించెదను అని పలికిన దేవుడవు ఈ సమయాన దేవా మీ పాదాల వద్ద సాగిలపడి వేడుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల మనవులను మీరు ఆలకించండి దేవా. అయ్యా, మేము మిమ్మల్ని పిలిచినప్పుడు, మీకు మొరపెట్టినప్పుడు నేనున్నాను నా బిడ్డ అని మాతో పలికే దేవుడవుగా, జాలిగల తండ్రివిగా, కనులు చూపే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కనికరించండి దేవా. నీ బిడ్డలందరికీ మీ సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎంతో మంది బిడ్డలు పొట్టకూటి కోసం, కుటుంబ పోషణ కష్టమయ్యి దూర ప్రాంతాలలో ఉంటున్నారు. అయ్యా, బిడ్డలు ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. వారి ఎడల కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఒక్క పూట ఆహారం దొరికినా చాలని ఎదురు చూస్తున్నారు దేవా. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కని ఆహారం ఇచ్చి బిడ్డల్ని తృప్తిపరచమని, వారి ప్రతి అక్కర కొరతను తీర్చి బిడ్డల్ని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, నీ బిడ్డలైన వారందరూ చేస్తున్న ఆయా రకాల పనులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వ్యవసాయాలలో, ఇతరితర పనులలో వారికి అభివృద్ధిని, ఆశీర్వాదమును కలిగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నాయనా, నీ బిడ్డలైన వారందరూ ఎంతో ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమున దేవా బిడ్డలు ఏ పనులనైతే చెయ్యలేకపోయారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఎవరి ద్వారా మోసాలకు వ్యతిరేకతలకు గురైనారో, ఏ కార్యాలనైతే సాధించలేకపోయారో, ఏ శుభకార్యాలు మంచి పనులు పెండింగ్ లో పడినాయని బాధపడుతున్నారో, ఏ పనులలో నష్టాల పాలైనారో, ఎవరి ద్వారా నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో దయతో బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బాధ నుండి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, ప్రతి పనిని మీరు సఫలం చెయ్యండి తండ్రి. నీ బిడ్డలకు కావలసిన ఘనతను, గౌరవాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. నిందలను, అవమానాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల జీవితాలలో నూతనమైన కార్యాలను జరిగించండి దేవా. నీ బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులు, వారి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా బిడ్డల కష్టాన్ని, వారి బాధలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పడిపోవు వారినందరినీ ఉద్ధరించు దేవుడో తండ్రి. కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తు దేవుడవు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చు దేవుడవు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేసే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు. దయచేసి దేవా నీ బిడ్డలందరినీ ప్రతి పరిస్థితిలో బలపరచండి దేవా. ఉన్నతంగా దీవించండి తండ్రి. నిన్ను సేవించే నీ బిడ్డలను తలగా ఉంచండి, పై స్థితిలో ఉంచండి, ఉన్నతంగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డల విశ్వాసాన్ని మీరు వృద్ధిపరచండి దేవా. నా దేవుడు నా కష్టాన్ని తీరుస్తాడు, నా దేవుడు నా స్థితిని మార్చుతాడు, నేను అడిగింది నాకిస్తాడు, నా పరిస్థితులన్నీ చక్కబెడతానన్న నమ్మకం, విశ్వాసం బిడ్డలలో కలిగించమని, వారి కోరికలను, ఆశలను, హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఇంకా ఎందరైతే ప్రియులు మీ యొద్దకు రాక, మీ సన్నిధిని వేడుకోక, మోకరించక లోకంలో పాపంలో శరీర సంబంధమైన జీవితాన్ని జీవిస్తున్నారో, వ్యర్థమైన వాటి మీద వారి మనసును నిలుపుతున్నారో అట్టి ప్రియులను మీరు మార్చండి దేవా. వారికి మారు మనసునివ్వండి దేవా. ప్రతి బానిసత్వం నుండి, చెడు నుండి, పాపం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీ సన్నిధికి నడిపించండి దేవా.
మిమ్మల్ని సేవించే వారిగా ప్రతి ఒక్కరిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మేము ఏ ఒక్కరిమి మీ దృష్టికి పాపం చెయ్యకుండా అనుదినము వాక్యాన్ని ధ్యానిస్తూ మీకు ప్రార్థిస్తూ ఆత్మ సంబంధమైన కార్యములను చేసే వారిమిగా, నమ్మకంతో మిమ్మల్ని గనపరిచి స్తుతించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మీరే మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారని నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. మా జీవితంలో సమస్త కార్యాలు జరిగించే దేవుడోగా, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడోగా, మేలు చేసే దేవుడోగా, ప్రతి కీడు నుండి, నష్టం నుండి, అపాయం నుండి, కష్టము, శ్రమ, బాధ, ఇబ్బందుల నుండి, ఆటంకాల నుండి, శోధనలు, కృంగుదల నుండి, నిరుత్సాహాల నుండి, వేదనలు, చింతల నుండి, ప్రమాదాల నుండి మమ్మల్ని తప్పించే గొప్ప దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము అపనమ్మకస్తులం అవ్వకుండా సహాయం చెయ్యండి దేవా. మా జీవిత యాత్రలో దేవా విశ్వాసంతో ప్రార్థన జీవితం కలిగి ముందుకు సాగే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. అయ్యా, పట్టుదలతో కూడిన ప్రార్థనను మాకు దయచేయండి ప్రవ్వా. అనేక అంశాల కొరకు భారంతో కన్నీటితో మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే చిన్న బిడ్డల్ని కాపాడండి, యవ్వనస్తులను దీవించండి, పెద్దవారిని, వృద్ధులను ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. అయ్యా, ఎందరైతే ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారి జీవితంలో కూడా మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాన్ అంధకార క్రియను లయపరచండి దేవా. నీ బిడ్డలైన వారంతా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ అయ్యా మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డను మీ చేతికే అప్పగించుకుంటూ బిడ్డల జీవితంలో మీరే గొప్ప గొప్ప కార్యాలు జరిగించమని, బిడ్డలు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి భద్రపరచమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచుబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.